హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ అండ్ ఎక్సలెంట్ లొకేషన్లో కేవలం డెబ్బై లక్షల రూపాయలకి three floor plus pent house కలిగిన ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. అది కూడా న్యూ బిల్డింగు. సో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇల్లు అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి వీడియో పూర్తిగా.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ excellent elevation three floor plus pent house కలిగిన ఇండివిజువల్ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. న్యూ బిల్డింగు, మొత్తం రెండిళ్ళు, ఒక ఇల్లు అయితే సేల్ అయిపోయింది, ఇంకొకటి మాత్రమే ఉందండి. సో వెంటనే బుక్ చేసుకోండి ఈ ఇండ్లు నచ్చితే కనుక, చాలా బాగుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారము. సో ఇది హాల్ స్పేసు, ఈ పక్కన వంటగది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి, గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు. ఇది హాల్ స్పేసు. ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డ్ వచ్చింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సిక్స్ బై ఫోర్ బెడ్ అయితే సరిపోతుంది. కొలతలన్నీ కూడా చూశాను నేను డీటెయిల్డ్గా, అంతా కూడా బాగుంది. వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి, పీఓపీ సీలింగ్ చేసి ఉంది, మంచి సీలింగ్ డిజైన్ ఉంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉంది, మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. ఎంట్రన్స్ సింహద్వారం అంతా కూడా మంచి డిజైన్ తోటి పాలిష్ వర్క్ తోటి చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూము. సో ఇందులో కూడా మనకి సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే సరిపోదు, కానీ సిక్స్ బై ఫోర్ అయితే మీకు కంఫర్టబుల్గా ఉంటుందండి. పెద్ద బెడ్ సిక్స్ బై ఫైవ్ వచ్చేలాగా. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. బాత్రూమ్ డోర్ కూడా చాలా బాగుంది. వెస్ట్రన్ కమోడ్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. బాత్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్, చూస్తున్నారు కదా, స్పేస్ చాలా పెద్దగా వచ్చింది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ తోటి చాలా బాగుంది. ఇది బ్యాక్ సైడ్ బాల్కనీ. ఇది ఉత్తరం వైపు ఉండే సొందండి. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. వాయువ్యం నడకిచ్చి తూర్పు ఉత్తరం గుమ్మాలు ఇచ్చారు. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ వచ్చింది. ఇది ఈ ఇంటి ముందు రోడ్డు అండి మనకి. సో ఈ ఇంటి ముందు రోడ్డు అనమాట. బళ్ళు అవి వచ్చేస్తే కానీ కార్ పార్కింగ్ ఇబ్బందే. ఇది మనకి ఇండియన్ బేస్ని ఇచ్చారు కామన్ బాత్రూమ్కి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. యూపీవీసీ డోర్ అయితే ఇచ్చారు. సో ఇంటి చుట్టూ కూడా సొందు ఉంది కాబట్టి వెంటిలేషన్ పరంగా చాలా బాగుంది. స్టీల్ రైలింగ్ పైప్ కూడా ఇచ్చారు ఎలివేషన్కి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్కి మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. సో ఇక్కడ హాలులో మనకి సీలింగ్ డిజైన్ కలర్ఫుల్ పెయింటింగ్ అనేది చాలా బాగుందండి. వుడ్ కలర్ పెయింట్ తోటి చాలా బాగుంది. వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇది మనకి క్యారిడర్ అండి, బాల్కనీ లాగా. సో మార్బుల్ పాలిష్ వర్క్ తోటి లుకింగ్ పరంగా బాగుంది. సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. ఈ ఉత్తరం వైపు ఉండే సొందు కూడా మీకు రెండున్నర అడుగుల సొందు అయితే వచ్చింది. స్టెప్స్ అంతా కూడా మీకు రెండున్నర అడుగుల విడ్త్ అయితే వచ్చినాయండి. మొత్తం ఐదు అడుగుల స్టెప్స్ వచ్చినాయి. స్టీల్ రైలింగ్ పైప్ కూడా ఉందండి. మరొకసారి హాల్ అంతా చూశారు కదా. నెక్స్ట్ మనం పెంట్ హౌస్ చూద్దామండి. ఇవి స్టెప్స్. ఇక్కడ ఓపెన్ టెర్రస్ తోటి పెంట్ హౌస్ అయితే ఉంది. ఇంతకుముందు చూసిన పోర్షన్ లాగానే మొత్తం మనకి మూడు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఇది పెంట్ హౌస్. ఇందులో మనకి సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. ఇందులో మనకి ఒక వంటగది, ఒక బెడ్రూమ్ అయితే ఉందండి. సో ఇదంతా కూడా ఓపెన్ టెర్రస్.
సో ఇది మనకి బెడ్రూమ్ అయినా హాల్ అయినా ఇదేనండి, సింగిల్ రూము. ఇందులో కూడా సీలింగ్ వర్క్ చేసి ఉంది. టీవీ యూనిట్ కోసం గ్రానైట్ షీట్ ఇచ్చారు. ఈ పక్కన వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి, అటకుంది, సీలింగ్ లైట్లు ఉన్నాయి, కలర్ఫుల్ పెయింటింగ్ ఉంది, వాల్ కేర్ చేస్తుంది. ఇక్కడంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. ఈ పక్కన వంటగది వచ్చిందండి. సో రెండు రూమ్లు అయితే వచ్చినాయండి. సో ఒక్కొక్క పోర్షన్కి మీకు ఈజీగా పదివేల రూపాయల రెంట్ వస్తుందండి. ఎందుకంటే ఇది వన్ టౌన్ మార్కెట్కి చాలా దగ్గరగా ఉండే చిట్టినగర్ ఏరియా. సో పెంట్ హౌస్కి ఐదు వేలు, మొత్తంగా మనకి ముప్పై ఐదు వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో లేదు తక్కువలో తక్కువ మీకు ముప్పై వేలైన రెంట్ అయితే వచ్చే అవకాశం ఉందండి. ఈ పక్కన ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది కామన్ బాత్రూము. దీనికి యూపీవీసీ డోర్ ఇచ్చారు. సో ఇది బాత్రూమ్ అనమాట. ఇదంతా కూడా open terrace, steel railing pipe ఇచ్చారు ఇక్కడ కూడా ఎలివేషన్కి. హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఈ హౌస్ అమ్ముతున్న వాళ్ళతో కలిపి మొత్తం మూడు లింక్ డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయండి. సో ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇంటి ముందు మీకు పది అడుగుల నడకదారి వస్తుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఇది మనకి చిట్టినగరు కొండవైపు వస్తుందండి. అంటే కొండవైపుకి మీకు సుమారుగా ఆరో ఇల్లు అవుతుంది. ఇది బళ్ళవి వచ్చేస్తాయండి, మీకు ఆటో కూడా వచ్చేస్తుంది. కార్లు అవి రావడం అంటే మీకు ఇబ్బందేనండి, ఆటో అయితే వచ్చేస్తుంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. సో త్రీ ఫ్లోర్ కూడా మీకు మా మూడు కూడా డబుల్ బెడ్రూమ్స్ వస్తాయి. పైన పెంట్ హౌస్లో సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. సో కేవలం మనకి ఇది డెబ్బై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడానికి ఈజీగా తక్కువలో తక్కువ మీకు నలభై ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుందండి. సో ఇది స్థలంతో కలిపి మనకి కేవలం ఇప్పుడు డెబ్బై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మాట్లాడుకోవచ్చు. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ మీకు కరెంట్ మీటర్ అయితే వస్తుంది. ప్రస్తుతానికైతే ఒక మీటర్ మాత్రమే బిగించారు. ఇక్కడ స్టెప్స్ కూడా మీకు గ్రానైట్ మీకు ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. ఎలివేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇది ఇంటి ముందు రా మనకి దారి అనమాట. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. లో కాస్ట్లో వచ్చిన బిల్డింగ్ అండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియోని యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ల్యాండ్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్ తీసుకుంటాము, లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము.
మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా లేదా ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా కూడా మీ ప్రాపర్టీని బేస్ చేసుకొని మేము ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేస్తాము. సో ఆ విధంగా కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి.